Hi friends, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో ragi pindi attu అయితే చూద్దాము. ragi పిండితో ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వర్షాకాలంలో అయితే వేడివేడిగా తిన్నామంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. వీడియోనైతే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా 2 కప్పుల రాగి పిండిని అయితే తీసుకుందాము. దీంట్లోకి 2 ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని అయితే వేసుకుందాము. అలాగే ఒక పచ్చిమిరపకాయ కూడా సన్నగా తరుక్కొని వేసుకుందాము. దాంట్లోకి 2 నిమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసుకుందాము. ఇలా వేసుకొని దీంట్లోకి కొంచెం సోడా పిండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుదాము. ఇలా కలుపుకొని దీంట్లోకైతే కొన్ని వాటర్ మిక్స్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా మెత్తగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించుకొని దోశ పెనం అయితే పెట్టుకుందాము. ఇప్పుడు ఒక చిన్న ముద్దగా అయితే తీసుకొని దోశ పెనం మీద పెట్టుకొని చేత్తో బాగా ప్రెస్ చేయండి. మనకు నచ్చిన సైజులో అయితే ప్రెస్ చేసుకోండి. అలాగే ఇప్పుడు దాని మీద కొంచెం నూనె అయినా లేక నెయ్యి అయినా వేసుకొని రెండు సైడ్లు తిప్పుకుంటూ ఎర్రగా వచ్చేదాకా కాలనివ్వండి. ఇలా కాల్చుకొని వర్షాకాలం అయితే ఇలా 1-2 అయితే తిన్నామంటే వేడివేడిగా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రెండు సైడ్లు అయితే కాలిపోయింది కదా, ఇప్పుడైతే మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా అయితే ఉంటుంది. ragi పిండితో ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియోకైతే లైక్ చేయండి, మరికొందరికి చేరడం కోసం షేర్ చేయండి. Thanks for watching.